నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So ఇవాళ తొమ్మిదో తారీఖు, ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు అంతే, కేవలం మూడు నాలుగు రోజులు మాత్రమే ఉంది ఓట్లు వేయడానికి. మే పదమూడు ఏపీ రాష్ట్ర ప్రజల జీవితాలను మార్చే రోజు అని చెప్పాలి. గత ప్రభుత్వంలో వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల్ని కనీసం ఈసారి ఎలక్షన్ల ద్వారా కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుందని ఆశపడుతున్నారు. అయితే ఎన్నికలు జరుగుతున్న వేళ అటు హోరాహోరీగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ లేదంటే టీడీపీ అలయన్స్లో జనసేన, బీజేపీ, టీడీపీ వీళ్ళంతా కూడా చాలా పోటీగానే అందరూ వెళ్తున్నారు. ఎన్నికలు కూడా చాలా రసవత్తరంగా జరుగుతున్నాయి, ప్రచారాలు కూడా బీభత్సంగా జరుగుతున్నాయి. అయితే ప్రచారాల గురించి మాట్లాడుకున్నట్లయితే రకరకాలుగా ప్రజలని ప్రలోభపెట్టి వాళ్ళకి ఓట్లు వేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఎలాగో ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఓటుకు పదివేల రూపాయలు ఇచ్చైనా కానీ ఖచ్చితంగా అధికారంలోకి రావాలి, గెలవాలి అనే ఉద్దేశంతో డబ్బులు పంచుతున్నారు అని వార్త. మరి అది ఎంతవరకు నిజం అనేది మనకి ఇంకా పూర్తిగా తెలియదు. అఫ్ కోర్స్ అన్ని పార్టీలు కూడా డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోవడం అనేది ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయింది. కానీ ఎక్కువ మోతాదులో డబ్బు పంచడం అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మన మన దగ్గర ఎక్కువ డబ్బులు ఇచ్చి పంచడం అనేది మన దగ్గర చూస్తున్నాం అన్నమాట. అయితే అందులో భాగంగానే కంటైనర్ల నిండా డబ్బులు విపరీతంగా వెళ్ళడం, రీసెంట్గా రెండు కంటైనర్లు పట్టుబడడం, ఇవన్నీ కూడా వార్తల్లో చూస్తాం. ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఈ డబ్బంతా కూడా ఆయా నిజ నియోజకవర్గాలకు వెళ్ళిపోయి అక్కడ డబ్బులు పంచడం అదంతా జరిగింది. మరోవైపు డబ్బులు ఇచ్చినా కూడా ఓటర్లు మారారేమో, అసలు ఓటర్లు డబ్బులు తీసుకొని ఓట్లు వేయరేమో అన్న ఒక ఆలోచనలో ఉండిపోయారంట. సో ఎట్లయినా అంటే బెదిరించో బతిమలాడు ఏది చేసినా కానీ ఓట్లు అడుక్కోవడం అనేది వైసీపీలోనే జరుగుతుంది, వైసీపీ నేతలు చేస్తున్నారు అనేది తెలుస్తా ఉంది. ఎందుకంటే చాలా దిగజారిపోయి కూడా కొన్ని సన్నివేశాలు చూసినప్పుడు నాకు అనిపించింది, ఎందుకంటే మీకు కూడా ఆ సన్నివేశం చూపిస్తాను. సో చాలా దిగజారిపోయి మరీ ఓట్లు అడుక్కుంటున్నారు, నమ్మరు కదా, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది, చూపిస్తానండి. అర్థమైందా? ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి ఎవరికి అర్థం కాదు, అసలు ఏం చేస్తారు ఏంటో తెలియకుండా అనిపించింది నాకు కూడా. సో అక్కడ వచ్చినటువంటి మహిళలకు కానీ ఎవరికైనా కానీ వైసీపీ నేతలు వీళ్ళంతా కూడా కాళ్ళు పట్టుకొని మరీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇది నాకు తెలిసి ఇప్పుడు రీసెంట్గా ఎక్కడైనా ప్రచారంలో భాగంగా వెళ్తూ అక్కడ కొన్ని నియోజకవర్గాలలో కొంతమందిని కలిసి అట్లా బతి అంటే ఇట్లా ప్రచారాలు చేస్తున్నారా, ఇట్లా కాళ్ళు పట్టుకుంటున్నారా అనేది తెలియదు. బట్ వెళ్ళిన వాళ్ళందరినీ కూడా కాళ్ళు పట్టుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి వైసీపీ నేతలు మీరు చూసుకున్నట్లయితే వీళ్ళంతా కూడా ఇది ఫోర్స్ అన్నమాట.
ప్రభుత్వం దింపినటువంటి ఫోర్స్ వీళ్ళ వెనకాల ఉన్నారు. వీళ్ళంతా వైసీపీ నేతలు, కార్యకర్తలు. వచ్చిన వాళ్ళందరికీ కూడా కాళ్ళు పట్టుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని చెప్పేసి అంటున్నారు మీరు చూసుకున్నట్లయితే. సో ఇలా చేయడాన్ని మీరేమనుకుంటున్నారో ఒకసారి మీరు కూడా కింద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో నాకైతే ఇలా చేయడం అని అంటే సి కొన్ని ఉంటాయి లిమిట్స్, ఆ లిమిట్స్ వరకు ఎంతవరకు చేయాలి ఏంటి అనేది ఓకే, కానీ ఇలా కాళ్ళు పట్టుకొని మరీ అడగడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఒకవైపు డబ్బులు పంచుతున్నారు, ఒకవైపు కాళ్ళు పట్టుకుంటున్నారు, మరోవైపు బెదిరిస్తున్నారు. మీరు కనుక ఈసారి మా ప్రభుత్వానికి ఓటేయకపోతే మీకు పింఛన్లు ఇయ్యము, మీకు సంక్షేమ మీకు రావాల్సిన సంక్షేమ పథకాలు పెండింగ్లు ఏవైతే ఉన్నాయో అన్నీ ఆపేస్తాము, రానియ్యము, ఇలా రకరకాలుగా భయపెట్టి కూడా ఓట్లు దండుకుంటున్నారు అనేది మాత్రం ఒక అపవాదం మాత్రం వీళ్ళ మీద అయితే జరుగుతూ ఉంది, వైసీపీ నేతల మీద. మరి దీని గురించి అయితే ఈసీ ఇంకా మరి ఎటువంటి చర్యలు తీసుకుంటుందో తెలియదు. ఎందుకంటే రీసెంట్గా హరీష్ గుప్తా గారు కూడా డీజీపీగా ఎన్నికయ్యారు. ఈసీ అతన్ని వెళ్ళి కలవడం జరిగింది. నిమ్మలగడ్డ రమేష్ ఎక్స్ ఈసీ అతను వెళ్ళి నిమ్మలగడ్డ రమేష్ కూడా అతను వెళ్ళి కలవడం జరిగింది. సో ఇటువంటి ఎటువంటి లోపాలు లేకుండా, ఎటువంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా సామరస్యంగా ఓట్లు అనేది జరగాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ ఓట్ల ప్రాసెస్ను కూడా ఇబ్బంది కలిగించుండగా ప్రజలకి కూడా కానీ ఎక్కడా కూడా డబ్బుల విషయంలో, గొడవల విషయంలో, బెదిరింపు విషయంలో, కా బతిమలాడే విషయంలో కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని ప్రాపర్గా చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి చూద్దాం ఈసారి ఎన్నికల్లో వీళ్ళు ఎలాంటి అఘాయిత్యాలు చేస్తారు, మరి ఏ విధంగా జరుగుతుందని కొద్దిగా టెన్షన్ ఉంది కొంతమందిలో. మరి చూద్దాం, ఇంకా కొద్ది రోజుల టైం ఉంది. మరో అంశంతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.